రామలి శివప్రసాద్ అండి. నేను మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ మధ్యన ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎందుకంటే పార్టీ బీఫామ్ మీద పోటీ చేసి గెలిచి ఆ పార్టీ ఫిరాయించిన పూడి సింహాచలం అనే వ్యక్తి ఈ మధ్యన పార్టీ నుంచి వేరే పార్టీ కూటమి ప్రభుత్వంలోకి వెళ్ళిపోయారు. ఇది మంచి పని కాదు. ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళిపోవడం ఇది ఎంతవరకు సమంజసం కూడా కాదు. కానీ ఈ విషయం ప్రజలు కొద్ది రోజులు పోతే బుద్ధి చెప్తారు. ఈ నాయకుడు వెళ్ళిపోయినంత మాత్రాన ప్రజలు ఎవరు కూడా మారిపోతారు అనుకోవడం అది భ్రమ. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వెనుకనే ఉన్నారు. ఇంచుమించు దాదాపు 40% ఓటింగ్ శాతం మాకు ఉంది. తప్పకుండా నెక్స్ట్ ఎలక్షన్స్లో మేమే ఘన విజయం సాధించి మళ్ళీ మేమంటే ఏటో నిరూపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. బొబ్బిలి నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్ బేతనపల్లి శంకర్రావు మాట్లాడుతున్నాను. ఈ 2 రోజుల్లో బాడంగి మండలంలో ఏదైతే విషయం జరుగుతుందో ఎంపీపీ విషయంలో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం. గత 4 సంవత్సరాల కిందట ఏదైతే గూడుపాలస ఎంపీటీసీ పూడి సింహాచలం గారు మన YSRCP పార్టీ బీఫామ్ తీసుకొని పార్టీ గుర్తు మీద గెలిచి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రలోభాలకు గురి చేసిందో ఆ ప్రలోభాలు ఏమైతే అతనికే తెలియాలి. ఏ పరంగా చెప్పి అతన్ని అయితే లొంగ తీసుకున్నారో తెలియదు. కానీ పార్టీ పరంగా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు గత ఎమ్మెల్యే గారు అన్ని ఎమ్మెల్యే గారి ద్వారా చిన్నప్పలేడు గారి ద్వారా అన్ని పనులు చేయించుకొని ఈరోజు సడన్గా ఇలాగా కోడూరు ఎంపీటీసీ 2 కూడా ఇదే విధంగా ఇలాగ పార్టీ ఫిరాయించడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా పార్టీ ద్వారా చాలా లబ్ధి పొందారు. లబ్ధి పొందినా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాల ప్రలోభాలకు గురయ్యి ఈరోజు ఇలా పార్టీ మారడం అనేది అది సమంజసం కాదు, అది మంచి పద్ధతి కూడా కాదు. ఎందుకంటే రేపు పొద్దున పార్టీ అనేది ఏది శాశ్వతం కాదు. జనాలు ఏ గుర్తు మీద అయితే గెలిపించారో మనల్ని ఆ జనాలకు సమాధానం చెప్పే రోజు కూడా ఒక అవకాశం వస్తుంది. కాబట్టి జనాలు దగ్గరలోనే భవిష్యత్తులో బుద్ధి చెప్పే అవకాశం వీళ్ళకి ఉంది. నెక్స్ట్ భవిష్యత్తులో జగనన్న పార్టీ ఏదైతే వైఎస్ఆర్సీ పార్టీ ఉందో భవిష్యత్తులో మళ్ళీ 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్లో 2029లో గెలిచే పార్టీ మందే కాబట్టి తప్పకుండా వీళ్ళకి జనాలు బుద్ధి చెప్తారు. కాబట్టి ఏదైతే వీళ్ళు తప్పు చేశారో ఆ తప్పుకి తప్పకుండా పశ్చాత్తాపం చెందే రోజు ఒక రోజు వస్తుంది. కాబట్టి వీళ్ళు ఇప్పటికైనా తెలుసుకొని పార్టీ ఫిరాయించకుండా ఉండి వాళ్ళ వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని వెనక్కి వచ్చి ఉంటే చాలా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు పార్టీ వైఎస్ఆర్సీ మండల పార్టీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.